మనం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని శ్రీరామ్ నగర్లో ఉన్నాము. ఇక్కడ కపిల్ వ్యవసాయ క్షేత్రం ఉన్నాము. ఇక్కడ నిమ్మ తోట ఉన్నది. ఈ నిమ్మ తోట గురించి శాస్త్రవేత్త గారిని మరిన్ని వివరాలు అడుగుదాం. సార్ నమస్తే సార్. ఇది ఇది ఏం తోట సార్?
నమస్తే అండి.
ఇది నిమ్మ తోట అంటే ఇది ఏం రకమైనది?
నిమ్మ తోట అండి.
ఇది
ఇది రకం వచ్చేసి క- కుంకుమ లెమన్ అంటాం మనము. తెలుగులో వచ్చేసి గజ్జ నిమ్మకాయ అంటాము.
గజ్జ నిమ్మకాయ.
ఆ.
అంటే ఆ నిమ్మకాయకు ఈ నిమ్మకాయ ఈ తోటకు దానికి తేడా ఏంది?
అంటే తేడా ఏంటంటే ఈ నిమ్మకాయలు వచ్చేసేమో మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది. మూడు వందల అరవై రోజులకి ఇది కాస్తూనే ఉంటుంది. మెయిన్లీ ఏంటంటే దీంతో మనము షర్బత్ కానీ సో పులిహోర కానీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో
అంటే అంటే ఫ్రూట్స్కు పనికిరాదా?
ఫ్రూట్ అసలు జ్యూస్గానే పనిచేస్తుంది ఇది.
జ్యూస్లకు జ్యూస్ పనికి వస్తుంది. అంటే ఇది చట్నీకి
ఆ. చట్నీకి ఇది అంతగా పనిచేయదు, ఎందుకంటే ఇలా పులుపు అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట.
పులుపు అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది సంవత్సరానికి ఎంత ఎట్లా వస్తుంది సార్? క్రాప్ ఎట్లా వస్తుంది?
సంవత్సరానికంటే ఒక చెట్టు నుంచి మనకి తొంభై నుంచి వంద కేజీల వరకు తీసుకోవచ్చు అనమాట.
ఒక చెట్టు నుంచి
వంద తొంభై నుంచి వంద కేజీలు ఆ, కింట.
అంటే కింటా కింటా. ఇప్పుడు దీనికి ఎట్లా సార్? దీన్ని ఎట్లా మొక్కలు ఎక్కడి నుంచి వస్తాయి? దీనికి సాగుబడి ఎట్లా? మీరు ఇంత ఇంత ఇప్పుడు చెట్టుకు చెట్టుకు ఎంత దూరము, సాలుకు సాలుకు ఎంత దూరం వేసిరు? ఇది
అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకి ఐదు ఐదు అడుగులు ఉంటుంది డిస్టెన్స్.
డిస్టెన్స్ ఐదు అడుగులు.
ఒక సాల్ నుంచి ఒక సాల్ వరకు ఏమో మనకి పదహారు ఉంటుంది, పదహారు ఫీట్ ఉంటుంది,
ఒక సాలుకు సాలుకు పదహారు ఫీట్లు, మొక్కకి మొక్కకి ఐదు ఫీట్లు.
ఐదు ఫీట్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ డ్రిప్ కూడా చూసుకున్నట్టయితే మనకు టూ సైడ్ ఉంటుంది అనమాట.
డ్రిప్ అటు అటు ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది.
సో అటు అటు సైడు అటు సైడు నీళ్ళని కవర్ చేస్తుంది, ఇటు సైడ్ నీళ్ళని కవర్ చేస్తుంది. అంటే ఓవరాల్ ఒక ప్లాంట్ మొత్తం నీళ్ళు కవర్ చేస్తుంది అనమాట ఇక్కడ. ఇది ఇంకోటి డ్రిప్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే ఇన్లైన్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీకు ఇన్లైన్ అంటే ఏంటంటే లోపలనే ఫిల్టర్స్ ఉంటాయి అనమాట. ఏదైతే డస్ట్ పార్టికల్స్ ఇన్ కేస్ వచ్చినా మనకి స్టక్ కాకుండా ఉంటాయి అనమాట. వాటర్ అనేది ఫ్లో అనేది ఈజీగా ఉంటుంది మనకి.
మొత్తం నీరు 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 ఇట్లా ఉంటుంది.
నీరు
అంటే ఇప్పుడు కలుపు రాకుంటే ఎట్లా సార్?
కలుపు అనేది ఇప్పుడు కలుపు ఏ దాంట్లోనైనా కలుపు వస్తుంది మనకి. ఇక్కడ ఏంటంటే మనం పా పారబెట్టనా లేకపోతే చిన్నగా ఉన్నప్పుడే హ్యాండ్ వీడింగ్ అంటే చేతులతో పీకిస్తాం అనమాట.
ఇప్పుడు ఇది ఇది ఎంత, ఈ హైట్ ఎంత సార్? ఇది మట్టి మొత్తం ఎంత ఎంత ప్రూనింగ్ ఎంత చేసేది సార్?
ఇది వచ్చేసి మనకి నాలుగు ఫీట్లు ఉంటుంది.
ఇది
ఇది ఇప్పుడు ఈ బెడ్ ఉంది కదా, నాలుగు ఫీట్లు ఉంటుంది.
బెడ్.
ఈ నిమ్మకాయ ఏదైతే చెట్టు ఉంది కదా, ఈ ఈ వేర్లు వచ్చేసేసరికి మనకి ఇంతవరకు వస్తుంది అనమాట. సో ఈ అటు సైడ్ ఇంతవరకు టూ ఫీట్ వరకు ఇంతవరకు వస్తుంది, కానీ ఈ బెడ్లోనే ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదైతే ఇప్పుడు ఈ వాటర్ ఇక్కడ ఇస్తున్నాం కదా, నీళ్ళైతే ఏదైతే ఇస్తున్నాం కదా, అది ఒకటే జోన్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రిప్ కూడా ఏంటంటే మనం ఒక హ్యాంగర్స్ అనేది పెట్టామన్నమాట. లైక్ హ్యాంగర్స్ అంటే ఎట్లా అంటే ఇట్లా ఇట్లా కుచ్చి పెట్టామన్నమాట. ఇన్ కేసు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా నిమ్మకాయలు తెంపడానికి వెళ్ళినప్పుడు ఇట్లా డ్రిప్ మీద కాలు పెట్టినప్పుడు ఏమైతుందంటే డ్రిప్ కిందకి వస్తుంది కదా.
అవునవును.
ఇప్పుడు కిందకి వచ్చి మనం చూసుకోకపోతే ఆ వాటర్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఏదైతే నీళ్ళు ఇస్తాం కదా అది కింద వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఏం చేసినామంటే హ్యాంగర్స్ అంటే ఇట్లా తలిగించినాం అనమాట. సో ఇది ఇది వచ్చేసి హ్యాంగర్స్ ఇవి. సో ఇది ఏంటంటే ఒక ప్రతి ఒక్క ఫీట్కి ఒకటి ఇట్లా పెట్టేస్తాం అనమాట. సో దీని దీని ద్వారా ఏంటంటే ఒకవేళ కాళ్ళతో మనకి తన్నినా మనం ఒక్కొక్కరి చేతితో ఇట్లా అన్న పారతో కిందికన్నా ఇది కిందికి రాదనమాట. ఇక్కడనే కాన్స్టెంట్గా ఉంటుంది అనమాట. అట్లా ఒక ఫీట్కి ఒక హ్యాంగర్ అనేది పెట్టామన్నమాట. చాలా మంది అంటే డ్రిప్ వల్ల వాటర్ అంటే నీళ్ళు సరిగ్గా పడాయని చాలా మంది అనుకుంటారు.
ఉమ్.
ఈ మెథడ్ ఒకటి ఫాలో చేస్తే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా సరే చాలామంది ఏంటంటే ఇప్పుడు నిమ్మకాయ ఇక్కడ ఉంది, నేను తెంపాలనుకుంటున్నాను, నేను కింద చూసుకున్నప్పుడు నాకు కాయ కావాలన్నప్పుడు ఏమవుతుందంటే నేను ఇట్లా కాలు వేసేస్తాను అనమాట.
ఉమ్. ఉమ్. ఆ.
వేసినప్పుడు తినేటప్పుడు అది జారిపోతుంది.
ఆ.
అది ఇది సపోర్టింగ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది జారకుండా చేస్తుంది అనమాట.
జారకుండా ఇప్పుడు వా
ఒకటే ప్లేస్లో ఉంచుతుంది అనమాట.
ఉమ్.
ఈ ఒకటే ప్లేస్లో ఉండడం వల్ల కూడా ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైతే ఇది రూట్ రూట్ అయితే ఉంది కదా, వేర్లు ఉన్నాయి కదా, వాటర్ ఆ నీళ్ళు అనేది ఆ ఎయిర్కి రోజు పడుతుంది కాబట్టి అక్కడి నుంచి ఫ్లో అనేది ఈజీగా ఉంటుంది అనమాట.
ఉమ్. వేరే వ్యవస్థ చెట్టు ఎండిపోకుండా బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
కామన్గా దీన్ని ఏమంటారు? ఐడెంటిటీ అంటారు.
హై డెన్సిటీ సూపర్ అంటే హై డెన్సిటీలో చాలా రకాలు ఉంటాయి మనకి.
ఐడెంటిటీ అంటే ఉమ్.
లైక్ ఇప్పుడు లో డెన్సిటీ ఒకటి ఉంటుంది, high density, super ultra high density, అట్లా రకాలు ఉంటాయి అన్నమాట.
ఉమ్.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ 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 మళ్ళీ ప్లాంట్స్ కూడా ఎన్ని పెంచాలో దాన్ని బట్టి ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు కామన్గా సార్ మీ ఒక ఎకరానికి కామన్గా మామూలుగా పెంచితే ఎకరానికి ఎన్ని మొక్కలు వేస్తారు కామన్గా నిమ్మ తోటలో?
ఇప్పుడు సో నేను ఒక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఒక మామిడి చెట్టు తీసుకోండి మీరు.
ఉమ్.
పురాతన కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే అప్పుడున్న కాలంలో ఒక ఎకరాకు వచ్చేసి ఒక వంద నుంచి నూట ఇరవై చెట్లు పట్టేటివి అనమాట.
ఉమ్.
ఇప్పుడున్న ఈ టెక్ని టెక్నాలజీతో ఏంటంటే ఒక ఎకరాకు వచ్చేసి మనకి ఐదు వందల నుంచి ఆరు వందల మొక్కలు పెట్టుకోవచ్చు మనం ఒక ఎకరాకి. అది కూడా ఏంటంటే ఇట్లా ఐడెన్స్ ఏదైతే ఇప్పుడు బెడ్ ఉంది, ప్రిపరేషన్ ఉంది కదా, ఈ బెడ్ ఈ బెడ్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఈ చెట్టు నుంచి ఈ చెట్టుకి ఐదు ఫీట్లు పెట్టుకుంటాం.
ఐడెంటిటీ ఉమ్. ఉమ్.
అట్లా మనకి ఒక రోకు వచ్చేసి ఎన్ని వస్తాయి, నూట ఇరవై చెట్లు పడతాయి అన్నమాట.
ఉమ్.
అట్లా మనకు ఎక ఎకరాకు వచ్చేసి ఏంటంటే ఏడు బెడ్లు వస్తాయి మనకి.
ఎకరానికి ఏడు బెడ్లు వస్తాయి.
ఏడు బెడ్లు వస్తాయి మనకు, నూట ఇరవై పడతాయి మనకి.
ఎన్ని ఎన్ని చెట్లు పడతాయి? ఇప్పుడు ఎకరానికి నూట ఇరవై చెట్లు అవి ఐడెంటిటీ.
ఎక ఎకరానికి కాదు, ఒక బెడ్కి నూట ఇరవై.
ఒక బెడ్కి నూట ఇరవై సీట్లు,
అట్లా ఏడు బెడ్లు వేసుకుంటే మనకి ఎన్ని అవుతాయి, ఏడు వందల చెట్లు పడతాయి అట్లా అట్లా అనమాట.
ఏడు వందల చెట్లు అవుతుంది.
ఒక్కోసారి మనకి ఏ ఆరు వందల యాభై నుంచి ఏడు వందల చెట్ల దాకా పెట్టుకోవచ్చు మనం.
ఇప్పుడు కామన్గా మామూలుగా రైతులు ఇదే నిమ్మ చెట్లు వాళ్ళ చెల వాళ్ళ వాళ్ళ చిలకలో వేసుకుంటే ఒక ఎకరానికి నూట యాభై చెట్లు వేస్తారు. ఇప్పుడు అధిక సాంద్రత ప్రకారం ఏమో అయితేనేమో అధిక సాంద్రత ప్రకారం అయితేనేమో ఆరు వందల చెట్లు, మామూలుగా వేసుకుంటే మాత్రం నూట నూట ఇరవై నూట ముప్పై నూట యాభై దాకా పడతాయి.
సాంద్రత అవును అవును నీకు నూట ఇరవై నుంచి నూట యాభై వరకు మ్యాక్సిమం అంతే
ఇప్పుడు దానికి దీనికి తేడా. మరి ఒకేసారి ఇవి కొమ్మలు మరి ఒక్కో చెట్టు ఒక్కో చెట్టుకు జాయింట్ అవుతాయి కదా, మరి జాయింట్ అయినప్పుడు ఏమైనా కత్తిరింపులు ఏమైనా జరుగుతాయి ఇక్కడ?
జాయింట్ అవుతుంది. అయితే జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేమేం చేస్తామంటే ఇక్కడ ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇదే కటింగ్ మనం చేయకపోతే అది ఏమవుతుంది, ఒక వన్ ఇయర్ ఒక్కొక్క సంవత్సరం వదిలేసినాము, చెట్టు ఎదుగుదల అనేది పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోతే మనకి కింద ఈ ఈ ఏర్లు అనేటివి కూడా ఎక్స్టెండ్ అవుతాయి అన్నమాట. అంటే మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసి అప్పుడు ఈ చెట్టుకి ఈ చెట్టుకి ఏంటంటే కాంపిటీషన్ పెరుగుతుంది. అప్పుడు ఈ చెట్టు పెరగదు, ఈ చెట్టు పెరగదు. ఏం చేస్తామంటే ఆ టైంలో మనం ఏం చేస్తామంటే మనకి కటింగ్ ఏదైతే ప్రూనింగ్ అంటాం అనమాట.
ప్రూనింగ్.
సో సైడ్ కటింగ్ అంటే వెజిటేటివ్ ఏదైతే వెజిటేటివ్ గ్రోత్ అంటే ఏదైతే అధిక అధికంగా వచ్చే కొమ్మలు ఉంటాయి కదా, అవి కట్ చేస్తాం అనమాట.
ఆ చెట్లు కట్ చేస్తారు, కొమ్మలు కట్ చేస్తారు.
కట్ చేస్తాం, కొమ్మలు కట్ చేస్తాం. ప్రతి సంవత్సరం కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి చెట్టు అనేది ఇదే సైజులో ఉంటుంది. ఏదైతే ఇప్పుడు ఇది కట్ చేసినాం కదా, మనకి ఇది ఏమవుతుంది, మళ్ళీ ఇక్కడ నుంచి మనకి గ్రోత్ అనేది వస్తుంది, మనకి ఎదుగుదల అనేది వస్తుంది. ఇక్కడ నుంచి ప్రొడక్షన్ తీసుకుంటాం అనమాట. సో ఇది ప్రొడక్షన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాం మనము, ఇది కట్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఇది వెజిటేటివ్ గ్రోత్ ఉందనుకో, అనవసరమైన గ్రోత్ ఉన్నది ఏమైతే అది కూడా కట్ చేస్తాం మనం.
ఇప్పుడు ఇట్లా ఈ ఈ పద్ధతి ప్రకారం చేస్తారు.
ఈ పద్ధతి ప్రకారం చేస్తేనే మనకి చెట్టు అనేది మనం కరెక్ట్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది అనమాట. ఒకవేళ నువ్వు ఈ ప్రూనింగ్ అనేది సరిగ్గా టైంకి చేయకపోతే ఏమవుతుంది అంటే చెట్టు అనేది ఎదుగుదల ఎక్కువ అయిపోతుంది, అప్పుడు ప్రొడక్షన్ తక్కువ అయిపోతుంది అనమాట. అనవసరమైన మొక్క మనకు అనవస అవసరం లేదు కదా. మనకేంటంటే మనకి ఇప్పుడు ఇక్కడ కట్ చేసినాం, ఇక్కడ ఫ్రూట్ ఉంది, ఇప్పుడు ఫ్రూట్ తీసేసుకున్నాం ఆల్రెడీ. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది ఉంది ఇక్కడ, ఇది ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత ఏమవుతుంది అంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అక్కడ ఫ్రెష్ గ్రోత్ అనేది ఇస్తుంది. కొత్త కొత్తగా వచ్చే దాని నుంచి మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి పూత స్టార్ట్ అయ్యి దాని నుంచి మనకి నిమ్మకాయలు స్టార్ట్ అవుతాయి.
ఈ టెక్నాలజీ మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్? ఇది
ఇజ్రాయెల్లో ఫస్ట్లో ఇది ఇంప్లిమెంట్ చేశారన్నమాట. అక్కడ అక్కడ నుంచి మా సార్ ఇన్స్పైర్ అయ్యి సో ఇక్కడ మన దగ్గర telangana లో స్టార్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ మనం కొత్త స్టార్ట్ చేసామన్నమాట.
మీ సారు అంటే
Vaman Rao sir, Kapil chit funds owner. ఈ ఫామ్ మొత్తం ఫామ్ అండి మొత్తం.
ఈ మొత్తం మొత్తం సార్ ఇది ఎకరానికి కామన్గా మామూలుగా నిమ్మకాయలు నిమ్మతోట వేసిన రైతులకి ఎకరానికి నూట ముప్పై చెట్లతోటి ఎంత పెట్టుబడి వస్తుంది, ఎంత ఎన్ని వస్తుంది దిగుబడి, ఇళ్ళ దిగుబడి ఎంత వస్తుంది ఎకరానికి?
ఇలా దిగుబడి అయితే మీకు లాస్ట్ టైం వచ్చేసరికి మాకు ముప్పై నాలుగు టన్నులు వచ్చి ఉండే.
ముప్పై నాలుగు టన్నులు అంటే ఎన్ని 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 క్వింటాల్ ఒక ఎకరానికి?
ఓన్లీ ఈ పెద్ద ఒక ఎకరానికి
ఎన్ని ఎన్ని క్వింటాలు అంటే సరే
క్వింటాల్ వచ్చేసి మనకి మూడు వందల నలభై క్వింటాలు వస్తుంది మనకి.
టన్నులాగా చూసుకుంటే
టన్నులాగా తీసుకుంటే ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఇంచు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు దాకా
ముప్పై నాలుగు, ఇంచుమించు ముప్పై నుంచి ముప్పై ముప్పై నుంచి ముప్పై అంటే మూడు వందల క్వింటాల నుంచి మూడు వందల నలభై అటు ఇటు అంటారు.
అంతే. కొంచెం మనకేంటంటే మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే ఇంకా నలభై దాకా కూడా తీసుకోపోవచ్చు. ఇది
ఇప్పుడు మామూలు రైతులలో ఎంత వస్తుంది సార్ నిమ్మ తోటలు?
మామూలుగా మనం చూసుకున్నట్టయితే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా నుంచి వస్తుంది అనమాట. అట్లా ఇరవై ఐదు నుంచి ముప్పై ఇట్లా ఆ లోపల వస్తుంది మనకి.
ఎన్ని ఎన్ని అంటారు? ఇప్పుడు ఇది సంవత్సరం ఖాతా ఖాతా సార్? ఇది సంవత్సరం మొత్తం వస్తుంది.
సంవత్సరం మొత్తం వస్తుంది ఈ ఖాతా.
సంవత్సరానికి ఎన్ని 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 క్రాప్స్ తీస్తారు సార్ మీరు?
అట్లా లైక్ ఎట్లా అంటే ఇది క్రాప్ అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, దీనికి ఒక వంద కాయలు కాసినాయి మనకి. అన్నీ ఒకటే సైజు ఉండేవి, కొన్ని పెద్దగా ఉంటుంది. ఈరోజు రెండు కాయలు తీసేసిన, మళ్ళీ రేపు రెండు కాయలు తీసుకుంటా. సో అట్లా అనమాట మనకి క్రాప్ అనేది three sixty five days start అవుతుంది.
అట్లా
ఇప్పుడు మొత్తం అయిపోయింది, మళ్ళీ కొత్త పూత స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ అక్కడి నుంచి మనం తీసుకుంటాం అనమాట.
సార్ దీనికి వచ్చేది చీడపీడలు, దీనికి ఎట్లా సార్? దీనికి చీడపీడలు వస్తాయి కదా, దానికి ఎట్లా నివారణ చేస్తారు?
అంటే వస్త నివారణ అంటే మేము మ్యాక్సిమం ఇక్కడ ఏం చేస్తున్నామంటే సెమీ ఆర్గానిక్గా వెళ్తున్నాం అనమాట. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మేము ఇంకోటి కొత్తగా మేము జీవామృత స్టార్ట్ చేసాము. సో ఆ జీవామృత ఏంటంటే ఈ ఆవు పేడ నుంచి మూత్రం నుంచి తయారు చేస్తారనమాట. అది వచ్చేసరికి మేము భూమి మీద పోస్తున్నాము.
యాజ్ ఎ ఫెర్టిలైజర్గా. చాలామంది ఏంటంటే యూరియా ఫెర్టిలై ఫెర్టిలైజర్స్ లైక్ ఎస్ఎస్పి, ఎంఓపి ఇవన్నీ వాడుతున్నారు అనమాట. దానివల్ల ఏంటంటే మట్టి అనేది కాలుష్యం అయిపోతుంది. అది కాలుష్యం అనేది ఇప్పుడు కనిపించదు, ఆఫ్టర్ ఒక పది సంవత్సరాల తర్వాత మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో అది అవాయిడ్ చేసి ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు ఆర్గానిక్ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ పురుగు గురించి ఏం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు నీమ్ ఆయిల్ అని ఒకటి ఉందన్నమాట. ఆ నీమ్ ఆయిల్తోని స్ప్రేయింగ్ చేస్తాం అనమాట.
ఇలా ఏమేమి పురుగులు వస్తాయి సార్ కామన్గా వచ్చేది?
పేను పేను బంక,
పేను బంక, తేనె మంచు ఇట్లా ఏమైనా వస్తుంది దీనికి?
నా తేనె మంచు కూడా వస్తుంది.
తేనె మంచు, తామర పురుగు, తామర పురుగులు,
తేనె మంచు, తామ తామర పురుగు. ఇంకోటి వచ్చేసి మనకి పండు పురుగు అనేది ఉంటుంది అనమాట. సో అది కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
పండు పురుగు.
సో దానికి మేము ఇక్కడ మనకి డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, సో ఈ డబ్బాలు వచ్చేసి ఫ్రూట్, ఇది ఫ్రూట్ ఫ్లై అంటాం మనము.
దేనికోసం పెడతారు సార్ డబ్బులు అవి?
అంటే పండు పురుగు ఉంటుంది కదా, సో దాని గురించి పెడతాం అనమాట.
పండు
ప్రతి ఆరు చెట్లకు ఒకటి పెడతాం అనమాట. సో ఇందులో ఒక కాయిల్ అనేది ఉంటుంది అనమాట. సో కాయిల్కి ఏంటంటే మనము మ్యాలథోన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, ఇథనాల్ అనేది కెమికల్ ఉంటుంది. అది యాడ్ చేసి ఇందులో వేస్తాం అనమాట. అది మూడు నెలలకు ఒకసారి చేంజ్ చేస్తాం మనము. చేంజ్ చేసినప్పుడు ఏమవుతుంది అయితే ఈ పురుగు ఉంటుంది కదా, ఆ పురుగు ఆ వాసనకి ఏం చేస్తుంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ పండు అదే మెలతోన్ అనేది పండు స్మెల్ వస్తుంది. పండు ఉన్న లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇథనాల్ అనేది రిలీజ్ అయినప్పుడు చనిపోతుంది అనమాట. ఊపిరి రాక వెళ్ళినా చనిపోతుంది. సో మనం ఏం చేస్తాం, వారంకి ఒకసారి మనం ఇది తీసేసి ఆ పురుగు ఏవైతే ఉంటాయి కదా, సో అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ మూత పెట్టేస్తాం అనమాట. సో ప్రతి మూడు నెలలకి ఏంటంటే ఇందులో ఉన్న కాయిల్ అనేది చేంజ్ చేస్తాం మనం.
చేంజ్ చేస్తారు, మూడు నెలలు కూడా చేంజ్ చేస్తారు.
మూడు నెలలకు ఒకసారి చేంజ్ చేస్తాము. ప్రతి ఆరు చెట్లకు ఒక డబ్బా పెట్టుకున్నాం మనం.
ఇప్పుడు ఎల్లో స్ట్రిక్స్ పెడుతురు కదా సార్, ఎల్ ఎల్లో స్ట్రిక్స్ అవి.
సో ఏది స్టిక్కీ ప్యాడ్సా? సో అవి వచ్చేసి మనకి దోమ ఉంది కదా, నల్ల దోమ కానీ తెల్ల దోమ కానీ ఉంటారు కదా, సో దాని గురించి పెడతాం అనమాట. ఆ కలర్కి అవి అట్రాక్ట్ అవుతాయి అనమాట. సో అట్రాక్ట్ అయినప్పుడు ఏమంటే గమ్ గమ్ స్టిక్ ఉంటుంది కదా, దానికి దానికి అతుకోగానే దానికి అతుకొని చనిపోతాయి అనమాట. దాని గురించి కెమికల్ కొట్టకుండా ఇది ఒక ఆర్గానిక్గా అట్లా ట్రై చేస్తున్నాం మేము.
ఓకే. ఇప్పుడు కామన్గా నిమ్మ తోటలో తెగుళ్ళు ఏముంటాయి సార్? ఆకు సంబంధించిన తెగులు ఏమైనా వస్తాయి కదా?
ఆకుకు సంబంధించిన మనకి ఆకు ముడత అనేది ఉంటుంది, పై ముడత అని కింద ముడత కానీ, పై ముడత కింద ముడత అనమాట.
ఆకు ముడత,
ఇంకోటి వచ్చేసేమో మనకి పులుచు పురుగు, అంటే స్కేల్స్ అంటాం మనం ఇంగ్లీష్లో. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది చాలా మేజర్ డ్యామేజ్ అనేది చేస్తుంది అనమాట. సో దీనికి మనము నీమ్ ఆయిల్ అనేది కొట్టిస్తున్నాం ఇప్పుడు. నీమ్ ఆయిల్ వచ్చేసి మనకి టెన్ థౌసండ్ పీపీఎం ఒకటి ఉందన్నమాట. అది ఆ డోసేజ్ వచ్చేసరికి టూ ఎంఎల్ కొడతాం మనం పర్ లీటరు. సో దాంతో కంట్రోల్ చేస్తున్నాం అనమాట. ఇన్ కేస్ ఇది కన్ ఇది అన్కంట్రోల్ అంటే మన చేతుల నుంచి దాటిపోయే స్టేజ్కి ఏం చేస్తామంటే కెమికల్ వాడతాం అనమాట. సో అప్పటిదాకా మేము కెమికల్స్ అనేవి ఏం కొట్టాము అసలు.
కెమికల్ ఏం వాడనంటారు. ఇప్పుడు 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 పూత పూసేటప్పుడు ఏమైనా తెగుళ్ళు వస్తాయా సార్?
ఆ పూత పూసేటప్పుడు తెగుళ్ళు అనేది తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే మేము ముందే దానికి ఏమైతే కావాలో అవన్నీ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటాం అన్నమాట, జాగ్రత్తలు అన్నీ తీసేసుకుంటాము. ఒక్కసారి పూత వచ్చిన తర్వాత మనకి ఏమైనా అలాంటి రోగాలు వచ్చినాయంటే మనకు క్రాప్ అనేది లాస్ అవుతాం అనమాట. సో దానికి ఏంటంటే మాది ఈ పద్ధతి ఏంటంటే మరి రోజు స్కౌటింగ్ అంటే రోజు మేము చెట్లను చూసుకుంటాం అన్నమాట. సో ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క పర్సన్ ఉంటారు అనమాట. సో రోజు చూసుకున్న చూసుకొని ఆ డేటా రాసుకొని మేము ఏ రోజు ఆ రోజుకి ఏదైతే స్ప్రేయింగ్స్ ఉన్నాయో, లేకపోతే దానికి ఏం చేయాలనో, లేకపోతే అగ్నిష్ట కానీ ఏమైనా ప్రిపరేషన్స్ ఉంటాయి కదా ఆర్గానిక్గా, సో అవి చేసేసుకుంటాం అనమాట. సో ఆర్గానిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇన్ కేస్ మేము చేసిన తర్వాత కూడా ఇది మనకి చేతుల నుంచి దాటిపోతుంది అని అనుకుంటే కెమికల్ అనేది యూజ్ చేస్తామనమాట.
కెమికల్
అప్పటిదాకా మాక్సిమం కెమికల్ కెమికల్ అనేది వాడం మేము.
మీరు కెమికల్ వాడరు.
ఆ! ఇక మన చేతుల నుంచి దాటిపోతుంది, ఇక చెట్టు చచ్చిపోతదని ఒక, ఒక ఉద్దేశ్యం ఏదైతే మనకొస్తదో అప్పుడు మేము కెమికల్ వాడతామనమాట.
అప్పటిదాకా కెమికల్ ఏం వాడరు.
అప్పటిదాకా మేము కెమికల్స్ అనేటివి ఎక్కువ వాడం. కెమికల్స్ మీద ఎక్కువ డిపెండ్ అనేది కామనమాట. ఎందుకంటే మేము డే టు డే అప్డేట్ ఉంటాం కదా! సో, అందుకని మేము రికవర్ చేసుకోవచ్చనమాట.
ఇప్పుడు కామన్గా రైతులు సార్ ఇప్పుడు ఈ పంటలు చాలామంది పండిస్తున్నారు సార్ మన telangana స్టేట్లో.
హ్మ్.
ఇది
telangana ఇప్పుడు ఇప్పుడే కొంచెం అవగాహన దొరుకుతుందనమాట. ఆమె అవగాహనకొస్తున్నారు చాలామంది. చాలామంది ఈ ఫామ్‌కొస్తారనమాట. సో, వాళ్ళు కూడా ఈ ఫామ్ చూసిన తర్వాత ఇన్‌స్పైర్ అయితున్నారనమాట. మేము కూడా ఇలాగే చేయాల చేయాలనుకుంటున్నామని. సో, వాళ్ళు కూడా అడిగితే సో, వాళ్ళకి కూడా మేము కొన్ని ఏదైతే మా కంపెనీ నుంచి కొన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తామనమాట. మీకు ఒకవేళ ప్లాంటేషన్ చేసుకోవాలి ఈ విధంగానంటే, సో, ఆ విధంగా కూడా మేము ప్లా వచ్చి ప్లాంటేషన్ చేస్తాము. సంవత్సరం దాకా దానికి ఏదైతే చెట్టుకి ఏమైతే కావాలో అవన్నీ ప్రికాషన్స్ మేమే చెప్తామనమాట. సెకండ్ ఏదైతే రెండో సంవత్సరం ఉంది కదా! అప్పుడు మీరే చూసుకొని మీరే మెయింటైన్ చేసుకుంటారు మీరు.
అదే ఫస్ట్ మొత్తం ట్రైనింగ్ అంతా మీరే ఇస్తారన్నారు.
ఆ! ట్రైనింగ్ అంతా మేమే ఇస్తాము.
ఏమన్నా దానికి ఏమన్నా ఖర్చు ఏమైనా వేస్తారా సార్?
ఆ! ఖర్చు ఉంటదండి. ఇప్పుడు చెట్లకైనా సరే బెడ్ తయారు చేయడానికి, సో, దానికి లేఅవుట్‌కి కొంచెం ఖర్చు ఉంటది. సో, అది మీరు పెట్టుకోవాల్సొస్తదనమాట.
ఇప్పుడు మామూలు నిమ్మ తోటలు ఉంటాయి కదా సార్ మనకు, మామూలు నిమ్మ తోటలకు ఈ తోటలకు డిఫరెన్స్ ఏంటి?
హ్మ్. మామూలు నిమ్మ తోటలకేందంటే ఆహ్, ఇప్పుడు మనకిక్కడేందంటే టైమ్ టు టైమ్ ఇరిగేషన్ ఏదైతే వాటర్ ఉంది కదా! టైమ్ టు టైమ్ ఇస్తాం మనము.
వాటర్ ఇస్తారు.
అక్కడేందంటే ఇక్కడ ఇక్కడ వాటర్ అనేది ఇష్టం వచ్చినట్టు ఇయ్యము. ఇప్పుడు ఒక చెట్టుకి పది లీటర్లు కావాలంటే నేను పది లీటర్లు ఇస్తాను. అది డ్రి డ్రిప్ ద్వారా. అదే బయటేందంటే వాళ్ళు మొత్తం ఫ్లడ్ ఇరిగేషన్ అంటాం కదా! లైక్ ఎట్లా కాలువల ద్వారా ఇస్తారు కదా! లేకపోతే గుంత చేసి ఇస్తారనమాట. సో, అదేంటంటే మనం ఎంత వాటర్ ఇస్తున్నామో మనకు తెలియదనమాట. ఇప్పుడు ఇక్కడ ఏమైతుందంటే డ్రిప్‌లో నేను పది లీటర్లు ఇస్తున్నా అంటే ఒకవేళ చెట్టు ఒకవేళ ఆహ్, పది లీటర్లు ఇచ్చిన తర్వాత కూడా చెట్టుకి ఇంకా ఎండిపోతుందంటే సరిపోవట్లేదు అన్నట్టు నాకు ఒక ఐడియా నాకు ఒక ఐడియా అని వస్తది కదా! సో, దాన్ని బట్టి నేనేం చేస్తాను నెక్స్ట్ డే ఫిఫ్టీన్ లీటర్స్ పెట్టుకుంటాను అనమాట. అట్లా ఒక ఎకరాకి మొత్తం కలిపి ఎన్ని ఎన్నైతే చెట్లు ఉన్నాయో అన్ని చెట్లకి ఎంత ఎంత రిక్వైర్మెంట్ ఎంత ఎంత నీళ్ళు కావాలో ఆ నీళ్ళు అనేది నేను అక్కడ టైప్ చేసుకుంటాను అనమాట. అక్కడ ఆటోమేటిక్ మిషన్ ఉంటుంది నెటాఫిమ్ కంపెనీది. అదే డ్రిప్ గురించి చెప్పాను కదా!
అవును.
సో, అక్కడ ఏమైతుందంటే మేము ఆహ్, నేను ఒక పదివేల లీటర్లు పెట్టేస్తాను అనమాట. పెట్టేసి పలానా టైంకి పోవాలంటే ఆ టైంకి వెళ్ళిపోతాయి అవి.
ఆటోమేటిక్గా అవే వాటర్ వచ్చేస్తే మొత్తం సప్లై.
ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతాయి. ఇగ అక్కనే వెళ్ళిపోతాయి. ఇన్ కేస్ ఎక్కడైనా డ్రిప్ లీక్ అయినా లేకపోతే ప్రెషర్ ఎక్కువై పైపులు ఎక్కడైనా పగిలిపోతే అది ఏమైతదంటే మిషన్ ఎర్రర్ చూపిస్తది మెసేజ్. సో, వాటర్ అనేది పోలేదు. ఫోర్ థౌసండ్ వరకి ఆహ్, నాలుగు వేల లీటర్లు పోయింది. పోయంగానే ఏమైందంటే అక్కడ డ్రిప్పు డ్రిప్ లీక్ అయితుంది. లేకపోతే అక్కడ పైప్ పగిలిపోయింది. సో, దానివల్ల మోటార్ అయిపోయింది. అక్కడ మనకి మెసేజ్ చూపిస్తది. అప్పుడు నేనేం చేస్తానంటే నేను అక్కడ ఆహ్, నేను వెళ్తాను కదా!
ఆహా.
ఎప్పుడైతే అక్కడ మొత్తం సిస్టమ్ ఉంటది కదా! నేను డైలీ రీడింగ్ చూసుకుంటా. అన్నిటికీ చెట్లకి ఆహ్, అన్ని ప అన్ని రకరకాల చెట్లు ఉన్నాయి కదా! ఇక్కడ మొత్తం మనకి చాలా చెట్లు ఉంటాయి. అన్నీ మనం చూసుకోవడానికి వీలు కాదు. అక్కడ వెళ్ళి క్రాప్ వైజ్ ఏదైతే నీళ్ళు ఎంతైతే పెట్టిందో అది పోతే నేను టిక్ కొట్టుకుంటా, రాసుకుంటా. ఏదైతే పోలేదో మళ్ళీ రీకనెక్ట్ చేస్తాను అనమాట. పోవడానికి రీజన్ ఏంటంటే ఎర్రర్ ఉందో, ఒకవేళ నిమ్మ తోటలో ఎర్రర్ కనిపిస్తే నేనేం చేస్తాను, నేను పంపిస్తాను ఒక లేబర్ని. ఒక వర్కర్ని పంపించినప్పుడు ఏంటంటే ఆయన చూస్తాడు అనమాట, ఇక్కడ లీక్ ఉందంటే అప్పుడు సెట్ చేస్తాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మన లీక్ అవుతుందో, లీక్ అయితే ఏమైందంటే వాటర్ అన్ని ఇక్కడనే ఇక్కడనే వేస్ట్ అయిపోతుంది. ఆన్ దాకా వెళ్ళిపో, మరి ఆన్ దాకా వెళ్ళిపోతే ఈ చెట్లకు నీళ్ళు అనేది దొరికాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే అక్కడ మీ మిషన్ ఏం చెప్తా అంటే ఎర్ర చూపిస్తామంటే నాకు ఐడియా వచ్చేస్తుంది అనమాట, ఎక్కడ లీక్ అవుతుందని. అప్పుడు ఇక్కడ లీక్ అనేది సెట్ చేసిన తర్వాత ఏదైతే రీకనెక్ట్ అని కొట్టిన తర్వాత ఏదైతే ఇంకా ఆరు వేల వాటర్ ఆరు వేల నీళ్ళు వాటర్ ఉంటుంది కదా, సో అది కనెక్ట్ పంపించేస్తుంది అనమాట. సో దాని ద్వారా ఏంటంటే నీళ్ళ నీళ్ళతోని ఏదైతే ఎన్ని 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 నీళ్ళు అన్నో అది వెళ్ళిపోతుంది అనమాట, మనకేం ఇబ్బంది ఉండదు. సో బయట ఏంటంటే మనకి డ్రిప్పులు ఏంటంటే డ్రిప్పులు ఇస్తారు కానీ ఎంత వాటర్ ఇస్తున్నాం అనేది మనకు కొంచెం అవగాహన ఉండదు అనమాట.
ఈ నిమ్మకాయల సైజ్ ఏం సార్ ఇంత లావు ఉన్నాయి ఇవి? చాలా లావు ఉన్నాయి,
ఇంకా చాలా లావు ఉంటాయి ఇవి. ఇంకా ఇది దీన్ని వెరైటీ అట్లా ఉందన్నమాట.
వెరైటీ అట్లా ఉంది, అంటే మన మన నిమ్మకాయలు కామన్గా చిన్నగా ఉంటాయి.
వెరైటీ మన నిమ్మకాయలు అనేవి చాలా అవి చిన్నగా ఉంటుంది. అంటే ఇది వెరైటీ వచ్చేసి గజ నిమ్మకాయ అని చెప్పాను కదా, సో అదంట. ఇది కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ వెరైటీ గజ నిమ్మకాయ మన ఇంగ్లీష్లో వచ్చేసి కుంకుమ లెమన్ అని అంటాం మనం.
ఏమి నిమ్మ గ- గజ నిమ్మకాయ, కుంకుమ ఏమని అంటారు?
కుంకున్ సిఓ సియుఎన్,
కుంకున్, కుంకుమ నిమ్మకాయ. ఇప్పుడు కామన్గా అందరు రైతులకు కూడా మీరు ఇక్కడికి వస్తే సలహాలు సూచనలు అన్ని ఇచ్చేస్తారు.
అన్ని ఇస్తాం.
మొక్కలు కూడా మీరు
మొక్కలు కూడా మనకి నర్సరీ కూడా ఉంది కదా, సో ఇక్కడ నుంచి కూడా మేము పంపిణీ చేస్తాము. ఎవరికైతే ఏమైనా కావాలనుకుంటే వాళ్ళు చూడొచ్చు, ఫామ్ కూడా చూడొచ్చు. చూసిన తర్వాత కూడా మీకు ఏమైతే ఏమైనా సందేహాలు ఉంటాయి కదా, సో మాకు ఈ పంటలో ఈ రోగం వస్తుంది, మేము తీయలేకపోతున్నాము, ప్రతి సంవత్సరం అన్ని చేస్తున్నాం కానీ అన్ని చేసినంత వరకు కానీ మేము ప్రొడక్షన్ అంటే ఏదైతే దిగుబడి అనేది తీసుకోలేకపోతున్నాము. సో దాని గురించి ఏమైనా చెప్తారంటే కూడా మేము చెప్తామండి.
మొత్తం
చెప్తాం, మేము ఫీల్డ్కి వచ్చి మరీ చెప్తాం మేము.
దీంట్లో లాభం ఎంత ఉంటుంది సార్ దిగుబడి?
లాభం అంటే
అంటే ఇప్పుడు ఇన్ని క్వింటాలు పండుతాయి, మూడు వందల నుంచి మీరు అన్నారు మూడు వందల నుంచి మూడు వందల నలభై క్వింటాల దాకా పండుతాయి అన్నారు
పంట. ఇప్పుడు మనకి లాభం అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి దీనికి వచ్చేసి కిలోకి ఇరవై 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 రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఉంటుంది. అదే ఇప్పుడు అన్ సీజన్ ఏదైతే సీజన్ లేనప్పుడు మనకి మూడు రూపాయలకి నాలుగు రూపాయలకి కిలో ఉంటుంది అనమాట. లాభం అనేది మనకి ఈ టైంలో వస్తుంది మనకి.
మంచి లాభాలు వస్తాయి
చలికాలం అప్పుడు అప్పుడు అన్నప్పుడు, ఎందుకంటే అప్పుడు ఎక్కువ ఎక్కువ ప్రొడక్షన్ అనేది బయటికి వెళ్ళదు అనమాట.
చిన్ని నిమ్మకాయ అంటే ఈ నిమ్మ బాగుంటుంది అంటారు.
అంటే చిన్న నిమ్మ కూడా ఎందుకంటే దాన్ని దాన్ని సో దీన్ని దీన్ని అనమాట, అలా పులుపు అనేది చాలా ఎక్కువ ఉంటుంది మన చిన్న నిమ్మకాయ.
దీని దీన్ని అంటారు. చిన్న నిమ్మకాయ దీంట్లో తక్కువ ఉంటుంది అంటారు.
తక్కువ ఉంటుంది దీంట్లో.
ఓకే సార్, రైతుల కొరకు వస్తే ట్రైనింగ్ ఇస్తారు, ప్లస్ వాళ్ళకి కావాల్సి ఉంటే ఇక్కడ నుంచి మొక్కలు సప్లై చేస్తారు.
సప్లై చేస్తాం. వాళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు ఒక రోజు ముందు మాకు కాల్ చేసి చెప్తే ఆ అరేంజ్మెంట్స్ అనేవి ఇక్కడ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఇక్కడ అంటే వేరే వాళ్ళు కూడా వస్తారు కదా, సో టైం టేబుల్ అని అందరు ఒకటేసారి వస్తే మేము చెప్పలేము. సో వాళ్ళు ఒక రోజు ముందు కాల్ చేసి మేము ఈ పలానా ఈ టైంకి వస్తాము అని చెప్పి మాకు ఇంటిమేషన్ ఇస్తే సో దాన్ని బట్టి అరేంజ్మెంట్ చేసుకుంటాము. వాళ్ళకి ఏదైతే ఇప్పుడు ఇక్కడ మేము పండిస్తున్న ఏదైతే ఇవి పండ్ల తోటలు ఉన్నాయి కదా, వాటన్నిటి గురించి చెప్తాం అనమాట. ఏ సందేహాలు ఉన్నా మేము హెల్ప్ చేస్తాం.
ఇప్పుడు ఇది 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 మన నిమ్మన సార్? ఇది ఏది ఈ నిమ్మ? ఈ నిమ్మ తోట
ఇది బాలాజీ లెమన్ అంటాం వెరైటీ.
అంటే బాలాజీ లెమన్ అంటే మన ఇప్పుడు మన ఊళ్ళల్లో వేసేది
ఇంటి ముంగట వేసుకుంటాం కదా, ఇంటి ముంగట రోజు వాడుకునే నిమ్మకాయలు అనుకోండి ఇవి.
ఆహ్, ఇప్పుడు ఎట్లా అంటే మనం చట్నీ పెట్టుకుంటాం ఈ నిమ్మకాయలతోని.
నిమ్మ
చిన్న నిమ్మకాయలు అంటామనమాట. మనం మార్కెట్‌లో ఈజీగా దొరుకుతాయి. ఎప్పుడైనా దొరుకుతాయనమాట.
ఇప్పుడు ఆ నిమ్మకాయలకి ఈ నిమ్మకాయ తేడా ఏం సార్?
తేడా ఏందంటే ఇప్పుడు ఆ నిమ్మకాయలు వచ్చేసేమో అది వెరైటీ కుంకునంట. అంటే అది సైజ్ అనేది ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తది. ఇదొచ్చేసి మనకు వంద గ్రాములు వస్తదనమాట. అది పర్టిక్యులర్‌గా ఏందంటే జ్యూస్ ఏదైతే మనం షర్బత్ చేసుకుంటాం కదా! సో, దానికి మంచిగా యూజ్ చేసుకోవచ్చనమాట. వాడుకోవచ్చు. ఇదేందంటే మనకి కూరలల్లా, సో, చట్నీ చేసుకోవడానికి గానీ, సో, డైలీ యూజ్‌కి అన్నిటికి పనిచేస్తాయి. ఈ నిమ్మకాయ గురించి అందరికి తెలిసినట్టే ఇది.
ఇవి ఇది క్రాప్ ఎకరానికి ఎన్ని మొక్కలు ఎత్తారు సార్? ఎట్లా దిగుబడి ఎట్లా వస్తుంది?
ఇది కూడా సేమ్ డిస్టెన్స్. ఇగో ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇది కూడా సేమ్ డిస్టెన్స్‌లోనే కల్టివేట్ చేస్తున్నాము.
సేమ్ మొక్కకు మొక్కకు సేమ్ అంతేనా?
ఆ! సేమ్ అండి.
ఎంత మొక్కకు మొక్కకు తేడా?
మొక్కకు మొక్కకు వచ్చేసి ఐదు అడుగులు.
ఐదు అడుగులు,
ఒకసారికి ఒకసారికి వచ్చేసేమో పదహారు అడుగులు.
పదహారు అడుగులు, పదహారు అడుగులు అంటే పదహారు ఫీట్లు, పదహారు ఫీట్లు.
ఆ! పదహారు ఫీట్లు. మీకు ఇంకోటి ఇక్కడ ఒక డౌట్ కూడా వస్తది. ఎందుకంటే పదహారు ఫీట్లు ఎందుకు వదిలేసిర్రు ఇట్లా అని చెప్పి ఒక డౌట్ వస్తుంది కదా! ఇప్పుడు ఒకటి మనకి ఇప్పుడు ఇది మెయిన్ టార్గెట్ ఇజ్రాయెల్‌లో ఏందంటే మెయిన్ మెయిన్‌గా ఏందంటే ఇప్పుడు ఒక ఒక వర్షం ఏదైతే వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఉంటాయి కదా! ఆ నీళ్ళు వచ్చేసి ఇందులో ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు బయటకు పోవడానికి ఉండదు.
అవును.
ఇప్పుడు వర్షం పడ్డ పడ్డ నీళ్ళు ఏందంటే ఇప్పుడు ఒకవేళ కా ఫ్లాట్‌గా ఉన్న ఇప్పుడు అట్లా ఫ్లాట్‌గా ఉన్న ల్యాండ్ ఏంటంటే బయటికి వెళ్ళిపోతాయి, వృధా అయిపోతాయి. అందుకే ఏదైతే మా సార్ ఏందంటే ఒక్క వర్షపు నీరు కూడా బయటకు పోవద్దు, మన ఫామ్‌లోనే ఉండాలి. సో దానివల్ల ఏందంటే ఇక్కడనే వాటర్ ఇంకిపోతాయి కదా, మనకి వాటర్ ఏదైతే నీళ్ళ సమస్య అనేది ఉండదన్నమాట. ఇప్పుడు మీరు బోర్ వేసినా మీకు ఇరవై ఫీట్లలో మనకి నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అది మెయిన్ టార్గెట్. ఇంకోటి ఏంటంటే ఏదైతే కటింగ్ చేసిన ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు కూడా ఇక్కడ మధ్యలో వేసేస్తాం అనమాట. సో మధ్యలో వేయడం వల్ల లాభం ఏంటంటే మనకి కంపోస్ట్ అనమాట, ఎరువులాగా తయారైపోతాయి మనకి.
కంపోస్ట్ తయారవుతుంది.
ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉంది కదా, ఇవి ఇప్పుడు కట్ చేసినాయి అనమాట.
ఇది
సో ఇవన్నీ ఏంటంటే మనకు రొటవేటర్ పెట్టినప్పుడు భూమిలో కలిసిపోతాయి. సో దానివల్ల మనకి ఎరువు కూడా ఎరువు కూడా వాడుకోవచ్చు అనమాట.
మళ్ళీ స్ప్రే చేయడానికి కూడా మీకు మంచిగా
మంచిగా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ట్రాక్టర్ మంచి ఈజీ, పెద్ద ట్రాక్టర్ వెళ్ళిపోవచ్చు, ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఇక్కడ బోన్ స్ప్రేయర్ అని ఒక ట్రాక్టర్ ఉంది, అది కెపాసిటీ వచ్చేసి రెండు వేల లీటర్లు అనమాట. అదేం చేస్తుంది అంటే ఒకటేసారి ఒక వన్ అవర్లో వన్ హెక్టర్ కొట్టేస్తుంది అనమాట Boom sprayer.
బోన్ స్ప్రేయర్.
అదే మనకి చేతులతో కొట్టాలంటే మనకి ఇంచుమించుకు ఒక రోజు మొత్తం కూడా టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే లేబర్ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. అట్ the same time ఏంటంటే మళ్ళీ డ్రమ్ములు పెట్టుకొని నీళ్ళు వేసుకొని వాడొచ్చి మోసి పోయేలోపటి పెద్ద ప్రాసెస్ అనమాట. అదే మిషన్తో కొట్టించేస్తే ఒక ఒక వన్ హెక్టర్ అంటే రెండున్నర ఎకరాలకి ఒక గంటలో కొట్టేయచ్చు.
ఒక గంటలు.
పదిహేను వందల లీటర్లు పడతాయి మనకి. అక్కడ కలిపేసుకొని ఇక్కడ తీసేసుకొని ఒకటేసారి వాడు వెళ్ళిపోతాడు అనమాట.
ఇప్పుడు దీంట్లో వచ్చే చీడపీడలు ఏమైనా ఉంటాయా సార్? దీంట్లో వచ్చే
ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా నిమ్మలు, సో దానికి సంబంధించిన పీడ పురుగులే ఇక్కడ వస్తాయి అన్నమాట.
సేమ్ దానికి సేమ్ మళ్ళా సేమ్ అదే పిచికారి.
సేమ్ సేమ్ ఇంకేం ఉండదు. ఎందుకంటే ఈ జాతి దీన్ని సిట్రస్ జాతి అని అంటాం అనమాట. సిట్రస్కి సంబంధించిన అన్ని చెట్లకి ఒకటే డిసీజ్, ఒకటే పెస్ట్ అనమాట.
దిగుబడి ఎట్లా వస్తుంది సార్ దీనికి?
సో దిగుబడి దాంతో పోల్చుకుంటే కొంచెం తక్కువ వస్తుంది అనమాట ఇది.
దాంతో పోల్చుకుని కొంచెం తక్కువ వస్తుంది. అంటే ఎంత ఎంత వస్తుంది సార్? అంటే ఇది ఒక మూడు వందల క్వింటల్ వస్తుందా, రెండు వందల యాభై క్వింటల్ వస్తుందా?
అంటే అంత రాదండి ఇది.
పదిహేను నుంచి ఇరవై వరకు వస్తుంది. అంత అంత దిగుబడి రాదు ఇలా.
అంటే టన్నులు అంటారా మీరు?
టన్ను పదిహేను టన్నులు వస్తుంది.
పదిహేను టన్నులు వస్తుంటారు. పదిహేను టన్నులు వస్తుంది అంటే దాని అంత దిగుబడి రాదంటారు. అంటే ఇప్పుడు ఎక్కువ ఇది నల్లగొండ జిల్లా ప్రాంతం రైతులు ఎక్కువ వేస్తారు నిమ్మ తోటలు,
దానంత దిగుబడి రాదు. నల్ల అంటే ఇక్కడ నిమ్మ తోటలు ఎక్కువ ఇస్తారు, బత్తాయి ఉన్నాయి కదా.
బత్తాయి.
అంటే ఇవన్నిటికి ఇవన్నీ ఏంటంటే సిట్రస్కి ఫ్యామిలీ, అంటే సిట్రస్కి కుటుంబానికి చెందిన జాతి చెట్లు అనమాట. సో సిట్రస్కి సంబంధించిన జాతి చెట్లు అంటే సో సేమ్ ఏదైతే మనకి పురుగు ఉంది కదా, అవే పురుగులు ఉంటాయి అన్నమాట. కొత్తగా వచ్చే పురుగులు ఏముండవు. ఇప్పుడు మనకి ఇక్కడ సీతాఫలం చూసుకున్నట్టయితే పిండి నల్లి వస్తుంది. ఆ పిండి నల్లి అనేది ఇలా రాదు అది. సో అట్లా అంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకమైన రోగాలు అంటారు కదా, సో అట్లా అనమాట. ఇది సిట్రస్కి సంబంధించిన డిసీజ్ అన్ని ఇందులో కూడా వస్తాయి అనమాట.
ఈ నిమ్మ కూడా వస్తాయి సార్.
ఈ నిమ్మ కూడా వస్తాయి.
ఇప్పుడు ఆ నిమ్మకాయలు చిన్నగా ఉన్నాయి, ఈ నిమ్మకాయలు సార్ ఇంతలా ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాముల దాకా వస్తుంది. అదే ఈ నిమ్మకాయ వచ్చేసి మనకి ఎనభై నుంచి వంద గ్రాములు వస్తుంది. సో తేడా చూస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడ. సో అందుకే ఇది మనకి ప్రొడక్షన్ వైజ్గా ఇది ఎక్కువ వస్తుంది అనమాట. ఇది ప్రొడక్షన్ వైజ్గా తక్కువ వస్తుంది.
ఇది ఎక్కువ వస్తుంది,
కాకపోతే మనకి రేట్ వచ్చేసేమో ఇదే ఎక్కువ ఉంటుంది అనమాట.
ఇది ఎక్కువ ఉంటుంది. అదే హైబ్రిడ్ అని ఇది మన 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 జాతి అయినా.
తక్కువ ఉంటుంది అనమాట. ఇది మన జాతి అని. ఇది ఇంకోటి ఏంటంటే పులుపు అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా ఇందులో, సో దానికోసం కూడా.
ఇది ఎన్ని సంవత్సరాల మొక్క సార్ ఇది?
ఇది నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగు సంవత్సరాలు అవుతుంది పెట్టి.
ఇప్పుడు ఆ మొక్కలు ఎన్ని సంవత్సరాల మొక్కలు సార్ అవి?
అవి ఎనిమిది సంవత్సరాలు అవి
అది ఎనిమిది సంవత్సరాలు, ఇది వచ్చేసి నాలుగు సంవత్సరాల మొక్కలు.
నాలుగు సంవత్సరాలు. సో అందుకే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వీడ్ మ్యాట్ అంటాం ఇది, ఏదైతే గడ్డి రాకుండా అనమాట. ఇది చూసుకోవచ్చు, ఇది
గడ్డి రాకుండా, కలుపు రాకుండా.
కలుపు రాకుండా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే చిన్న ఏదైతే సంవత్సరం చెట్టు మనం నర్సరీ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ వీడ్ మ్యాట్ లేకపోతే గడ్డి పెరుగుతుంది కదా, ఈ సైడ్ గడ్డి పెరిగినప్పుడు ఏమవుతుంది, వాటర్ ఇచ్చినా ఏది ఇచ్చినా ఆ కాంపిటీషన్ తట్టుకోదు, చెట్టు చనిపోతుంది అనమాట. లేకపోతే ఊకే హ్యాండ్ వీడ్ ఇది ఊకే గడ్డి తీపేయాలన్నా ఖర్చు అవుతుంది. అదే ఇది ఇది వేసినాం అనుకో, సో గడ్డిని అనేది మనకి పూర్తిగా కవర్ చేస్తుంది అనమాట. సో అందుకని ఈ వీడ్ మ్యాట్ వేస్తాం. ఇది ఒక ఫైవ్ సంవత్సరాలు ఐదు సంవత్సరాల దాకా ఇట్లా ఉంచుతాం అనమాట.
ఇది కూడా క్రాప్కి వస్తుందా సార్ ఇది?
ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు ఫోర్త్ ఇయర్లో స్టార్ట్ అయింది. ఆల్రెడీ మొన్న తెంపినాం అనమాట, అక్కడ చూసుకోవచ్చు మీరు. ఆ సైజులో ఉంది ఇప్పుడు.
కాయలు తెంపిరా ఇది కూడా? అంటే ఎన్ని ఇయర్స్కి వస్తుంది సార్ ఇది?
కొంచెం ఇంకొక ఇది మనకి మూడో సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది.
మూడో సంవత్సరం నుంచి.
మూడో సంవత్సరానికి ఏంటంటే ఒకటేసారి ప్రొడక్షన్ రాదు, మూడోసారికి కొంచెం స్టార్ట్ అవుతుంది. నాలుగో సంవత్సరం నుంచి మనకు తీసుకోవచ్చు అనమాట.
నాలుగో సంవత్సరంకి వెళ్ళి తీసుకోవచ్చు. అంటే చిన్న చిన్న పిందెలు వేసినప్పుడు ఏమన్నా తీసుడు అనేది ఉంటుందా?
ప్రొడక్షన్ తీసుకోవచ్చు. అది రెండో సంవత్సరానికి తీస్తాం అనమాట. రెండు మూడో సంవత్సరానికి తీస్తాం.
అవి
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒకటే దగ్గర నాలుగు వచ్చినాయి కదా ఇట్లా, అప్పుడు ఏంటంటే ఇది ఒక్కొక్క రెండు తీసేస్తాం అనమాట. ఆ నెక్స్ట్ ఇయర్కి ఏమవుతుంది అక్కడ ఆరు వంతాయి అన్నమాట అట్లా.
ఆరు వందలు తయారవుతుంది. అంటే అదేమో ఎయిట్ ఇయర్స్, ఇదేమో ఫోర్ ఇయర్స్ మొక్కలు.
ఇది అవి వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు, ఇవి వచ్చేసి నాలుగు సంవత్సరాలు చెప్తాయి. సో
రైతులకు ఎవరికైనా కావాలన్నా సరే మీరు ఇక్కడికి వస్తే ఇక్కడ శిక్షణ శిక్షణ ఇస్తారు, అందరికీ మంచి సలహాలు సూచనలు.
ఇవి ఇస్తాం అనమాట. శిక్షణ ఇస్తాం, మీకు సలహాలు ఇస్తాం. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఎవరికైనా ఏమైనా ప్లాంటేషన్ కావాలన్నా కూడా మేము చేస్తామన్నమాట. అన్ని అన్ని రకమైన పండ్ల పండ్ల తోటలు మేము సాగు చేస్తాం అనమాట. మీకు ఏమైనా కావాలనుకున్నా చాలామంది ఏంటంటే చాలామంది వస్తారు అన్నమాట. చాలామందికి చేస్తాం మేము ప్లాంటేషన్. సో వాళ్ళు కూడా మంచి సాటిస్ఫై అయ్యారనమాట.
అట్లా.
రైతులు ఎవరైనా వచ్చినా కూడా మీరు సు- ఇక్కడ సలహాలు సూచనలు అన్నీ ఇస్తారు.
ఆ! చూస్తాం. ఆ! అందరికి అన్ని
వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా మీరు సప్లై చేస్తారు.
ఆ! ఎక్విప్మెంట్ కూడా అన్నీ సప్లై చేస్తాము. ఒకసారి ఇప్పుడు మా నుంచి ఏందంటే ఆల్రెడీ మేము చాలా మందికి చేసాం కాబట్టి అన్ని ఎక్విప్మెంట్ గాని, లేబర్ గాని మా దగ్గర ఉంటారనమాట.
ఉమ్.
సో, సెపరేట్‌గా మీ మీ దగ్గరకొచ్చేటప్పుడు అక్కడి నుంచి సెపరేట్‌గా మాట్లాడి అట్లేమి ఉండదు. ఏదైతే మాకు ఒక ప్లాన్ మాకిట్లా ప్లాంటేషన్ కావాలి. ఆహ్, ఒక రెండు ఎకరాలు చేయాలనుకుంటున్నాము. రెండు ఎకరాలకి ఏం ఏం చేయాలనుకుంటే ఒక మనం ప్లాన్ కావాలంటే ఆ ప్లాన్ ఇస్తామనమాట.
ఉమ్.
సో, ఆ ప్లాన్ కూడా ఎట్లా ఇస్తామనమంటే డైరెక్షన్. ఒ ఒక ఎండ డైరెక్షన్ బట్టి ఇస్తామనమాట. ఎన్ని బెడ్లు పడతాయి? అంటే ఏ వెరైటీ అంటే సాయిల్ టెస్టింగ్ ఉంటది. ఫస్ట్ సాయిల్ టెస్ట్ అంటే మట్టి ఆహ్, పరిశోధన చేసిన తర్వాత ఈ మట్టిలో ఏదైతే పండుతది, దేనికైతే మంచిగుంటది. సో, దాన్ని బట్టి ఆ చెట్లని మేము ఆ చెట్లు ఏదైతే క్రాప్ ఇది ఏసుకోమని స సలహాలు ఇస్తాం. దాన్ని బట్టి ప్లాంటేషన్ చేస్తామనమాట. సో, ముందే ప్రీ ప్లాన్డ్ అనమాట.
Okay okay sir, thank you.
Okay. Thank you sir.
Okay, interest ఉన్న రైతులను వచ్చి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించవచ్చు.
Okay.
మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి ఇక్కడ శాస్త్రవేత్తలు అలాగే అగ్రి ఫామ్ ఆ, శాస్త్రవేత్తలు కూడా మీకు సలహా సహాయం చేయడానికి ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కూడా వాళ్ళు ఉంటారని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎవరన్నా నిమ్మ తోట రైతులు ఉంటే ఈ వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించవచ్చు. నమస్కారం.